8 నెలలు అయిందిగా, మహిళలకి chandrababu naidu గారు ఎన్నో హామీలు ఇచ్చారు. అవి హామీలు నిలబెట్టుకున్నారంటారా?
ఏమీ నిలబెట్టలేదండి. గ్యాస్‌లు ఇత్తానన్నారు, ఫ్రీ గ్యాస్‌లు. ఒక నెల ఇచ్చారు. ఇంక తర్వాత నుంచి ఇంకివ్వలేదు. రెండోసారి ఏసినోళ్ళకి 300 ఇస్తున్నారు అంతే.
కానీ అచ్చెన్నాయుడు గారు అంటున్నారు 60% హామీలు మేము నెరవేర్చాం, ఇంకా 40% ఉంది, అవి కూడా తొందరలో నెరవేరుస్తాను. నిజంగా నెరవేరుస్తారా?
లేదండి. ఇప్పుడైతే అటువంటిదేం నెరవేర్చేటట్టు లేదు. ఏదీని.
ఈరోజు విద్యారంగం ఎలా ఉంది మేడం? స్టూడెంట్స్ పరిస్థితి?
స్టూడెంట్స్ పరిస్థితి అంటే అప్పుడు జగన్ ఉండేటప్పుడు ఒకలా ఉండేది. ప్రస్తుతానికి ఒకలా ఉందండి. జగన్ ఉన్నప్పుడు ఏ లోటు ఏమీ ఉండేది కాదు. ఇప్పుడు వేరేలా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ళు అప్పులు చేసి ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు తన జోబులో వేసుకున్నారని చెప్పి కూటమి ప్రభుత్వ నాయకులు అంటున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ డబ్బులన్నీ ఆయన తీసుకున్నారంటారా?
లేదండి. నిజంగా చెప్పాలంటే జగనే ఇంకా జనాలకి పెట్టారు తప్ప ఆయనైతే ఏమీ తీసుకోలేదండి. ఎందుకంటే జగన్ నెరవేర్చినయన్నీ చూసుకోండి. ప్రస్తుతానికి ఈయన నెరవేర్చింది చూసుకోండి. దాన్ని బట్టి మనకే అర్థమవుతది, ఎవరు నెరవేర్చుతున్నారా లేదా అన్నది.
chandrababu naidu గారు కూడా ఇప్పుడు అప్పులు చేస్తున్నారు, కానీ మేము అప్పులు ఏం చేయకుండా రాష్ట్రాన్ని పాలిస్తా అంటున్నారు. కానీ ఆయన కూడా అప్పులు చేస్తున్నారు. ఆ అప్పులు చేసిన డబ్బులు ఎవరికి ఇస్తున్నారంటారు?
ఎవరికిస్తున్నారన్నది ఆయనకే అర్థమవ్వాలండి. మనకేం తెలుస్తది. కానీ ప్రస్తుతానికైతే ఏ హామీలు నెరవేర్చడం ఎవరూ చూడలేదు. ఎవరికీ ఇవ్వలేదు.
ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ నమ్ముకున్న నాయకులే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. కూటమి ప్రభుత్వ నాయకులు అన్నా ఇంకా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఇంకా జీవితంలో సీఎం కాలేడు అంటున్నారు. నిజంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి సీఎం?
నెక్స్ట్ ఖచ్చితంగా జగన్మోహన్ గారే వస్తారండి. నెక్స్ట్ ఖచ్చితంగా వస్తారు. చాలామంది మీడియాలో కూడా చూడండి. చాలామంది యూట్యూబుల్లో, ఇన్‌స్టాలో ఎంతమంది బాధపడుతున్నారు చూడండి, మీకే అర్థమవుతది.